గుంటూరులోని అమృత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అత్యాధునిక పద్ధతిలో ఆపరేషన్ జరిగింది. ఈ మేరకు మోకీళ్లు సమస్యతో ఓ రోగి ఆసుపత్రిలో చేరారు. వైద్య పరీక్షలు జరిపిన వైద్యులు మోకీళ్లు మార్చాలని నిర్ధారించారు. అయితే సంప్రదాయంగా వస్తున్న ఇంప్లాంట్ తో కాకుండా అత్యాధునిక ఇంప్లాంట్ అమర్చి విజయవంతంగా తీర్చారు. ప్రముఖ joint replacement surgeon doctor Maddi Vinod Kumar తో కూడిన వైద్యుల బృందం ఈ సర్జరీ పూర్తి చేశారు. ఈ సర్జరీ వివరాలను డాక్టర్ వినోద్ కుమార్ మంగళవారం మీడియాకు వెల్లడించారు. రోగికి సెరామిక్ ఇంప్లాంట్ అమర్చి మోకీళ్ల మార్పిడి చేయడం జరిగిందని తెలిపారు. ఇప్పటివరకు గోల్డ్, టైటానియం ఇంప్లాంట్లు మాత్రమే మోకీళ్లు మార్పిడి కోసం ఉపయోగించారని తెలిపారు. అయితే వీటి లైఫ్ కేవలం 20 సంవత్సరాలు మాత్రమే ఉంటుందని తెలిపారు. జీవితాంతం మోకీళ్లు సక్రమంగా పనిచేయాలంటే సెరామిక్ ఇంప్లాంట్ ఉపయోగించడమే సరైన విధానమని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లోకైనా గుంటూరు అమృత హాస్పిటల్లో తొలిసారిగా సెరామిక్ ఇంప్లాంట్స్ అమర్చి మోకీళ్ల మార్పిడి సర్జరీ చేయడం జరిగిందని తెలిపారు.
గుంటూరు అమృత హాస్పిటల్లో ఒక రెవల్యూషనరీ నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేశాము. నీ రీప్లేస్మెంట్ మామూలుగా మనకి అందుబాటులో దొరికేదానికన్నా most advanced knee replacement surgery చేసాము. దీన్నే సెరామిక్ నీ రీప్లేస్మెంట్ అంటారు. మామూలుగా రెగ్యులర్గా అమర్చే మోకాళ్ళ ఇంప్లాంట్ కంటే చాలా అత్యాధునికంగా జరుగుతుంది. ఇది ఫస్ట్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మనమే అమృత హాస్పిటల్లో లాంచ్ చేశాము. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. మామూలు ఇంప్లాంట్ కంటే ఇది ఎక్కువ లైఫ్ వస్తుంది, ఎక్కువ మన్నిక ఉంటుంది. ఏమన్నా ఎలర్జీస్ ఉన్నా కానీ ఎలర్జీస్ నివారించవచ్చు. ఇన్ఫెక్షన్స్ కూడా మనకి చాలా తక్కువగా ఉంటాయి, 1 in 100లో తక్కువ ఉంటాయి. తర్వాత ఆపరేషన్ చేసిన తర్వాత నొప్పులు కానీ దానివల్ల వచ్చే ఫిజియోథెరపీ కానీ తక్కువగా చేసుకునే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. 10 రోజుల్లో నడవాల్సింది మనం ఇవాళ ఆపరేషన్ చేసిన నెక్స్ట్ రోజే మనం నడిపించేస్తాము, ఎటువంటి ఇబ్బంది లేకుండా.
ఇప్పటి వరకు ఎలాంటి మెటల్స్ వాడుతున్నారు?
ఇప్పటిదాకా మనం కోబాల్ట్ క్రోమియం కానీ గోల్డ్ నీ అని వినే ఉంటారు, అవి వాడతాం. దానికంటే 100 రెట్లు ఎక్కువ మన్నిక ఉంటుంది అనమాట.
ఏమన్నా ప్రాబ్లమ్స్ కానీ ఇంప్లాంట్ గతంలో వాడిన వాటికి వీటికి ఏమన్నా ఫర్దర్గా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ప్రాబ్లమ్స్?
గతంలో వాడిన వాటికి ఏంటంటే మెటల్, అది మెటల్, కంప్లీట్ మెటల్, స్టీల్ వాడతాం, టైటానియం వాడతాం. వాటి వల్ల కొంతమందికి ఎలర్జీస్ వస్తూ ఉంటాయి. ఇది కంప్లీట్ సెరామిక్. సెరామిక్ అంటే మనం పింగాణి, సో న్యాచురల్ సబ్స్టెన్స్ అనమాట. దీనివల్ల మనకి ఎటువంటి ఎలర్జీస్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఏమీ రావు.
ఇంప్లాంట్స్ ఇప్పటివరకు గుంటూరులో వాడారు?
గుంటూరులో ఫస్ట్ ఇదే వాడతాం మనం. ఇండియాలోనే ఇది 5th నీ వాడతాం మనం.
దీని మీద రీసెర్చ్ జరిగింది సార్? అంటే.
దీని మీద ఒక 10 సంవత్సరాల రీసెర్చ్ జరిగింది. 10 సంవత్సరాల రీసెర్చ్ తర్వాతే మనకి లాంచ్ చేస్తారు. లాంచ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు మొదటిగా ఆంధ్రప్రదేశ్లో మన హాస్పిటల్లో యూజ్ చేయడం జరిగింది.